Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అయిన రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది sorakaya halwa అండి. sorakaya halwa ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మా పిల్లలకైతే ఈ halwa చాలా చాలా ఇష్టం అండి. నన్ను చాలా రోజుల నుండి అడుగుతున్నారు కానీ నాకు టైం కుదరక నేను చేయట్లేదు. కానీ ఈరోజైతే పిల్లల కోసం చేసేసాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది halwa కూడా. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. మా ఇద్దరు పిల్లలకి కూడా చాలా ఇష్టం ఈ halwa అంటే. ఒకసారి ఈ ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేనైతే ఒక పెద్ద సొరకాయ తీసుకున్నానండి. కొంచెం చిన్నదైతే తక్కువ అవుతుంది halwa, అందుకనే నేను ఒక పెద్ద సొరకాయ తీసేసుకున్నాను. ఇలా ఆల్మోస్ట్ నాకు ఒక కేజీన్నర పైనే ఉంటుందండి ఈ సొరకాయ కూడా, కేజీన్నర రెండు కేజీల వరకు. ఇలా పెద్ద సొరకాయ తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటిని పీల్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా పీల్ చేసుకోవాలి. తర్వాత వాటర్ తీసుకుంటున్నాను క్లీన్ చేయడానికి. వాటర్ తీసుకొని ఇలా సొరకాయని ఇలా మధ్యలో కట్ చేసుకున్న తర్వాత ఈ లోపల ఉన్న పార్ట్ని మొత్తం మనం తీసేయాలండి. ఈ పార్ట్ మనకి halwa చేయడానికి అయితే పనికిరాదు, కర్రీ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది కానీ halwaకైతే పనికిరాదు. ఆ వేస్ట్ని తీసేయాలి, లేదంటే మనకి halwa చాలా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది, ఒక షేప్ అనేది లేకుండా వస్తుంది మనకు తురుముకునేటప్పుడు. ఇప్పుడు ఇలా మధ్యలో తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను నేను, తురుముకోవడానికి ఈజీగా ఉంటుందని. చూడండి, ఇలా క్లీన్ చేసేసుకున్నాను వాటర్లో బాగా వేసుకొని. తర్వాత చూడండి, ఇలా నేను ఒక గ్రేటర్ తీసుకున్నానండి గ్రేట్ చేసుకోవడానికి. ఇప్పుడు చూడండి, నేను అలా ఆ పీస్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకొని గీసుకుంటున్నాను. మీరు పడుకోబెట్టి కనుక ఇలా గీసారంటే షేప్ రాదండి, మనకి చాలా వేస్ట్ మిగిలిపోతుంది లాస్ట్కి వచ్చేసరికి అలా తురుముకునేటప్పుడు. అందుకని అలా నిలబెట్టే గ్రేట్ చేసుకోండి. అప్పుడు ఇలా పర్ఫెక్ట్గా చాలా చక్కగా షేప్తో వస్తుంది halwa కూడా. చూసారా తురుము ఎలా వచ్చిందో, వాటర్ చూడండి ఎంత కంటెంట్ ఉందో, వాటర్ కంటెంట్ మనకు సొరకాయలో. ఇప్పుడు ఆ వాటర్ని అంతా మనం పిండేసుకుందామండి. పిండేసుకొని ఆ సొరకాయని మాత్రం ఇలా ఒక చిన్న గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. లేదు మాకు ఆ సొరకాయలో ఉన్న విటమిన్స్ అన్నీ పోకూడదు ఆ వాటర్ ద్వారా అలా అని అనుకునే వాళ్ళైతే అలా ఆ వాటర్తోనే కుక్ చేసేసుకోండి. అలా అయినా పర్వాలేదు, కానీ మనకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నేనైతే ఇలా వాటర్ తీసేసుకున్నానండి. వాటర్ తీసేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ఇలా పెద్దగా ఉన్న గిన్నెనైతే తీసేసుకున్నాను. దానిలోకి ఒక త్రీ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకొని కరిగించుకుంటున్నాను.
చూడండి, నెయ్యి ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే స్వీట్ కదా, అందుకనే మనకి నెయ్యి చాలా పడుతుంది. ఇప్పుడు నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. నేను బాదం, పిస్తా, తర్వాత కిస్మిస్, తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏంటే అవి యాడ్ చేసుకోండి. నేనైతే ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. మనకు అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే నేను ఆల్మోస్ట్ అన్నీ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ సొరకాయ తురుము వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. నేతిలోనే ఫ్రై చేసుకోవాలి మొత్తం అంతా మనం అలా. చూసారా, మనం తురుము అలా తురుముకుంటేనే మనకు అలా షేప్ వస్తుంది. లేకపోతే వేరే పడుకోబెట్టి తురిమారంటే మనకి చాలా వేస్ట్ వస్తుందండి. ఇలా నేతిలోనే మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేనైతే నెయ్యి ఇంకొక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను, నాకు సరిపోలేదని. స్వీట్ కాబట్టి నెయ్యి ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం బాగా అయిపోయింది కదా, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇప్పుడైతే నేను ఒక అర లీటర్ వరకు పాలు అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. పాలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్. చూడండి, నేనైతే పాలు ఇవి చిక్కని పాలు అండి, ఫ్యాట్ పాలే మీ నేను యాడ్ చేసుకుంటున్నాను. నేను టోన్ మిల్క్ కాకుండా ఇలాంటి ఫ్యాట్ మిల్కే వాడుతున్నాను, వెన్న తీయని పాలు. ఇలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్. ఏ ఏ స్వీట్ అయినా అంతేనండి, మనం పరమాన్నం చేసుకున్నా కానీ అలా ఫ్యాట్ మిల్క్ అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది, ఆ పరమాన్నం అయినా కానీ ఏ స్వీట్ అయినా కానీ. చూసారా, నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను. నాకు ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే కొంచెం అబ్జర్వ్ చేసేసుకుంది పాలన్నీ కూడా. ఇంకా పాలు మొత్తం దగ్గరికి అయిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే నేను పాలు ఉండగానే ఒక గ్లాస్ వరకు షుగర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ యాడ్ చేసుకుంటే ఏ ఏ స్వీట్ అయినా కానీ టేస్టీగా ఉంటుంది. తర్వాత టూ స్పూన్స్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత ఇంకా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఒక వన్ స్పూన్ వరకు రోజ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. లో రోజ్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ కూడా. ఒకసారి ట్రై చేయండి మీరు. చూసారా, మొత్తం అయితే అబ్జర్వ్ అయిపోయినాయి కదా పాలు, halwa రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని గార్నిష్ చేసేసుకుంటున్నాను.
ఒకసారి మిక్స్ చేసేసుకుందాం డ్రై ఫ్రూట్స్ వేసుకొని. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. నేనైతే కొంచెం మంచిగా కలర్ కనిపిస్తుందని ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన sorakaya halwa రెడీ అయిపోయిందండి. చూడండి, పాల ముక్కలు అక్కడక్కడ కనిపిస్తూ ఎంత చక్కగా కనిపిస్తుందో. టేస్ట్ కూడా అలాగే బాగుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, మా పిల్లలిద్దరూ. చూడండి, మా చిన్న బాబు తింటున్నాడు, చాలా చాలా నచ్చింది వాడికి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.